Dear friends, it's a joy to meet you and spend this time with you today.
నా ప్రియమైన స్నేహితులారా, మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషం. మీతో కూడా ఉండడం నాకు చాలా సంతోషం.
Today, God has a special promise for us.
దేవుడు ఈరోజు మనకు ప్రత్యేకమైన వాగ్దానాన్ని కలిగి ఉన్నాడు.
Ephesians six sixteen talks about it.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం తెలియచేస్తుంది, విశ్వాసమను డాలును పట్టుకోండి,
Take up the shield of faith with which you can extinguish all the flaming arrows of the evil one.
దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురని బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తూ ఉన్నది.
Today, the flaming arrows that are coming against us might make us shiver.
ఈరోజు మనకు విరుద్ధంగా అగ్ని బాణంలో రావడం ద్వారా మనమంతా భయపడి వణికిపోతూ ఉన్నామేమో.
You might say, what a big attack against me. I'm not able to bear this.
ఇది ఎంత గొప్ప దాడి నాపైన ఉన్నది, నేను దీన్ని భరించలేకపోతున్నాను అంటున్నారా?
How can we go forward, uh, with my business?
నా వ్యాపారంలో నేను ఎలాగున ముందుకు కొనసాగలను?
How can I do my ministry?
నా సేవను ఎలా కొనసాగించాలి?
I'm shaking.
నేను వణికిపోతున్నాను.
It feels like my boat is going to, uh, be capsized.
నా యొక్క పడవ ఎవరో బంధించబడబోతూ ఉన్నారనుకుంటున్నారా?
And this word says our defense and our weapon also is the shield of faith.
ఈ యొక్క వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నది, విశ్వాసం అనేటువంటి డాలును పట్టుకొనమంటుంది.
The job of the devil is to terrify us and make us stop what we are doing.
సాతాను పని ఏంటో తెలుసా? మనల్ని భయపెడుతూ మన పనులకు ఆటంకాన్ని కలుగు చేస్తూ ఉంటున్నాడు.
That's why the Lord tells us to take the shield of faith.
కనుకనే ప్రభు సెలవిస్తున్నాడు, విశ్వాసం అనేటువంటి డాలును పట్టుకోండి.
If you look at the olden day movies which show the olden day battles,
గత కాలంలో పాత సినిమాల్లో యుద్ధాలు ఎలా జరుగుతూ ఉన్నాయో మనము చూస్తూ ఉండేవారము.
you will see that a small army will be facing a, a huge mountainous army.
ఓ చిన్న సైన్యము ఓ పెద్ద గొప్ప సైన్యాన్ని ఏ విధంగా ఢీకొంటుందో మనము చూశాం.
And the leader of the small army will go across the army and, and say words which will motivate them, which will make them rise and fight the enemy.
ఆ చిన్న సైన్యములో ఉన్నటువంటి నాయకుడు వెళ్ళి వారిని ప్రేరేపిస్తూ వారికి విరుద్ధంగా యుద్ధం చేయమని వారిని ప్రేరేపిస్తుంటాడు.
He'd say, take up your weapon and have guts to face the enemy. We can do it.
శత్రువులను మనము ఎదుర్కోవడం కోసమై మనకు ధైర్యం కావాలి, మనం వారిని గెలుస్తామని చెబుతూ ఉంటాడు.
And you'll see the entire army, even though they're so small, they will all shout and run against the huge army before them.
వారు చిన్న సైన్యమైనప్పటికీ వారు కేకలు వేస్తూ గొప్ప సైన్యాన్ని వారు ఎదుర్కొంటూ వారు అలాగున ముందుకు వెళ్ళి యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంటారు.
Similarly, you can see in the war which happened in the Bible between Israel and Aram.
అలాగుననే బైబిల్ గ్రంథములో ఇశ్రాయేలీలకు సిరియా రాజులకు జరిగినటువంటి యుద్ధాన్ని మనం చూస్తూ ఉన్నాం.
Their prophet Elisha was revealing all the plans of the king of Aram.
అక్కడ ప్రవక్త అయినటువంటి ఎలీషా సిరియా రాజు యొక్క ప్రణాళికలన్నీ కూడా తెలియజేస్తున్నాడు.
He told the king of Israel, and they would escape from those plans.
ఇశ్రాయేలు రాజులకు తెలియచేసినప్పుడు వారు ఆ యొక్క పథకాల నుంచి తప్పించుకొనుచున్నారు.
So the king of Aram sent a huge army against, uh, Elisha to capture him and bring him to him.
సిరియా రాజు ఎలీషాని పట్టుకొని బంధించడం కోసమే గొప్ప సైన్యాన్ని అతని యొద్దకు పంపిస్తూ ఉన్నాడు.
They had surrounded the place where Elisha was staying.
Elisha ఉన్నటువంటి చోటును వారు ముట్టడి వేశారు.
The servant of Elisha woke up early in the morning and saw the huge army surrounding their, uh, walls.
దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథంలో గల గొప్ప సైన్యము చుట్టుకొని కనబడింది.
And he said, oh, we're going to die, we're finished.
మనము చనిపోతున్నాము, ఇక ముగించబడింది, Elisha లెమ్ము అంటున్నాడు.
Wake up, Elisha. But Elisha woke up and said,
Elisha లేచి ఏం చెప్పాడో తెలుసా?
don't you see the army that is with us is greater than the army before us?
భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారని ఎలీషా తెలియచేశాడు.
And he asked the Lord to open the eyes of his servant.
యెహోవా వీడు చూచినట్టు దయచేసి వీని కండ్లను తెరుమని ఎలీషా ప్రార్థన చేశాడు.
And he could see the armies of God lying in wait in their walls.
యెహోవా ఆ పనివాని కండ్లను తెరవ చేశాను కనుక ఎలీషా చుట్టూ ఒక గొప్ప సైన్యాన్ని చూశాడు.
Huge army.
గొప్ప సైన్యాన్ని చూశాడు.
This is what faith makes us see, my friends,
నా ప్రియమైన స్నేహితులారా, విశ్వాసం ద్వారా ఇలాగున చేస్తూ ఉన్నాడు.
that we have a mighty God to fight for us.
మన కోసం యుద్ధం చేయడానికి సర్వశక్తి కలిగిన దేవుడున్నాడు.
And it defeats the plan of the devil to shake us and make us afraid.
సాతాను యొక్క ప్రణాళికలన్నీ కూడా నాశనం చేసి వాటిని ఓడిపోజేస్తూ ఉన్నాడు.
Today, God is giving us this faith to see who He is
ఈరోజు ఆయన ఎవరో తెలుసుకోవడం కోసమై దేవుడు తన విశ్వాసాన్ని ఇస్తున్నాడు.
and to continue to march forward.
మనం ముందుకు కొనసాగడం కోసమై దీన్ని పొందుకుందామా?
Shall we receive it? Loving Lord, take away this fear from your children's hearts.
ప్రేమ కలిగిన తండ్రి, మీ పిల్లల హృదయం నుంచి భయాన్ని తొలగించండి.
Take away the distraction the devil is trying to bring
సాతానుడు తీసుకుని వస్తున్న ప్రతి ఆటంకాన్ని మీరు తొలగించండి.
to stop them from what they're doing, Lord.
వారు చేస్తున్న పనులకు ఆటంకాన్ని కలుగు చేస్తూ ఉన్నాడు.
Whatever big trouble or problem they might be in,
వారు ఎలాంటి సమస్యల గుండా ఉన్నప్పటికీ సరే
we pray that we will have a heart to believe in you,
మీ అందరి నమ్మికించే హృదయాన్ని వారు కలుగు చేయండి.
to trust you, to see that we have a mighty God with us.
మిమ్మును నమ్మాలి. మా పక్షాన సర్వశక్తి కలిగిన దేవుడున్నాడు అనుకోవాలి.
Now fill the hearts of your children, Lord.
తండ్రి, మీ పిల్లల యొక్క హృదయాన్ని మీరు నింపండి.
Rise up in their hearts as a mighty warrior.
వారి యొక్క హృదయం మీరు లేవండి ప్రభు. శక్తివంతమైన యోధుడిగా
Give them the strength to march forward.
ముందుకు వెళ్ళడానికి కావలసిన శక్తినివ్వండి.
Show us who you are
మీరెవరో వారికి చూపించండి.
by filling our heart, and give your children complete victory over their trouble.
మా హృదయాన్ని నింపడం ద్వారా మీ పిల్లలకు వారి సమస్యల నుండి సంపూర్ణమైన విజయాన్ని దయచేయండి.
Let there be a miraculous change right now.
ఇప్పుడు అద్భుతమైనటువంటి మార్పు జరుగునుగాక.
Let all the obstructions fall.
అవాంతరాలన్నీ కూడా తొలగించబడునుగాక.
Thank you, Lord, for the victory.
మీరిచ్చిన విజయాన్ని బట్టి వందనములు.
In Jesus' name, amen.
యేసు నామమున Amen.
God bless you.
దేవుడు దీవించునుగాక.